ఓం శ్రీమాత్రే నమః. Karthika masam నెల రోజులు హరిహరదులకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ నెల రోజులు చేసే పూజలు ఒక వెత్తు, కార్తిక పౌర్ణమి రోజు చేసే పూజలు ఒక వెత్తు. కార్తిక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగించే జ్వాలాతోరణం విశిష్టమైన అంశం. ఏ ఇతర మాసంలోని ఇటువంటి ఆచారం మనకు కనిపించదు. కార్తిక పౌర్ణమి రోజు శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకుని చుడతారు. దానిని యమద్వారం అంటారు. అనంతరం ఆ గడ్డి మీద నెయ్యి పోసి మంట పెడతారు. ఈ మంట కింద నుంచి పరమేశ్వరుడిని ఉయ్యాల్లో అటు ఇటు మూడుసార్లు ఊరేగిస్తారు. జ్వాలాతోరణం పదం పురాణ ప్రసిద్ధమైంది. అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హాలాహలం ఉద్భవించింది. ఆ హాలాహలాన్ని మహాశివుడు తీసుకుని ఆ విషాన్ని కంఠం మధ్యలో నిక్షేపించాడు. అప్పుడు పార్వతీదేవి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల కింద నుంచి తన భర్తతో సహా దూరి వెళ్తానని మొక్కుకుంది. ప్రతి సంవత్సరము కార్తిక పౌర్ణమి రోజు రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణాలను జ్వాలగా వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి శివపార్వతుల పల్లకిని మూడుసార్లు తీసుకుని వెళ్తారు. మన పురాణాలు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. కార్తిక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి మూడు సార్లు అటు ఇటు వెళ్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుందని నమ్మకం. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోనూ గడ్డివాముల్లోనూ ధాన్యాగారంలోనూ పెడతారు. అది ఉన్న చోట భూత ప్రేత పిశాచాలు కానీ ఉగ్ర భూతాలు కానీ ఇంట్లోకి రావని, ఆ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. ఓం నమః శివాయ. కార్తిక పౌర్ణమి రోజు అందరం జ్వాలాతోరణ దర్శనం చేసుకుందాం.